ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు కొత్తిమీర చింతకాయ పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తాను. మరి వేయించి ఒకటి చేస్తాను, కొబ్బరి చింతకాయ కొత్తిమీర వేసి పచ్చి పచ్చడి ఒకటి చేస్తాను. ఈ రెండు పచ్చళ్ళు చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇలా చేసుకున్నాం అనుకోండి, చింతకాయ పులుపు వల్ల నాలుగు రోజులు ఉంటుంది పచ్చడి. రైస్లోని వేసుకోవచ్చు, టిఫిన్లోని వేసుకోవచ్చు. అది ఎలాగో చేసే విధానం చూస్తూ ఉంటే వీడియో పూర్తి అయ్యేటప్పటికి మీకు అర్థం అవుతుంది. చక్కగా అందులో కావాల్సిన ఐటమ్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను. ఈ కాయలు అయితే పెద్ద కారం ఉండవు, రుచి ఉంటాయి అన్నమాట ఇలాంటి పచ్చళ్ళకి. అలానే కొంచెం కారం కాయలు కూడా చిన్న కాయలు పెట్టుకున్నానండి ఇక్కడ. తర్వాత కొబ్బరి, మరి కొత్తిమీర, చింతకాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం చిన్న పోపు కూడా వేస్తానండి ఆ పచ్చడికి. పచ్చిది అలా చేసుకుని చిన్న పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పు బద్దలు పంటి కింద పడుతూ మంచి కరకరలాడుతూ సువాసన వస్తూ బాగుంటుంది. మరి ఇంకా కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, కార్తీక మాసంలోని ఎక్కువగా చింతకాయ, కొబ్బరికాయ, కొత్తిమీర చక్కగా మరి పచ్చిమిర్చి ఉప్పు వేసేసి రోట్లో కుమ్మి వాళ్ళు ఉంటే రోలు సౌకర్యం ఉంటే కుమ్మేసుకుంటారు, లేదంటే రోట్లో కుమ్ముకున్నట్టే ఉండేలాగా మిక్సీలో కూడా చేసుకోవచ్చు. నేనైతే అలానే చేస్తాను. నాకు రోలు, రుబ్బు రోలు, మరి సనికాలు అన్నీ ఉన్నాయి సౌకర్యం. మరి అలాగే చేసి చూపిస్తే అలాగే చేసుకోలేరు కదా. మరి రోట్లో చేసినట్టే ఉండాలంటే అది ఎలా చేయాలో నాకు తెలుసు, నేను చేసుకుంటాను. అలా చేసి చూపిస్తాను, మీరు కూడా చేసుకుందరు. కానీ చక్కగా కొత్తిమీర చింతకాయలు తెచ్చేప్పుడే ఐదారు రోజులు అయిందండి. ఇప్పుడు లేలేత కాయలు వస్తూ ఉంటాయన్నమాట. ఇవి వామనకాయలు అని కూడా అంటారు. ఈ కాయలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా పచ్చళ్ళు చేసేసుకుంటాం, అలా కూరలు చేసేసుకుంటాం, పప్పులు వేసేసుకుంటాం. మరి నీసు ఇష్టమైన వాళ్ళు పచ్చిరేలు, వెండ్రేలు, చిన్న చేపలు వేసి వండేసుకుంటారు. చింతకాయలు రావటమే తరవా, తెచ్చేసుకుంటే నోరూరిలాగా వండేసుకోవడం, తినేయడం, ఇలా పచ్చళ్ళు చేసేసుకోవడం. చక్కగా మినప్పప్పు వేయించి పచ్చిమిర్చి, చింతకాయ, కొత్తిమీర వేసి ఒక రకంగా చేస్తాను. పచ్చి కొబ్బరి, పచ్చి కొత్తిమీర, చింతకాయలు, పచ్చి పచ్చిమిర్చితో ఒక రకం పచ్చడి చేస్తాను. ఎందుకంటే నూనె ఐటెం లేకుండా తినాలనుకున్న వాళ్ళు అలాంటి పచ్చడి చేసుకుంటే అబ్బో హ్యాపీగా తినేస్తూ ఉంటారు. చక్కగా కొత్తిమీర కూడా మూడు రోజులైందని మా వారు తెచ్చి ఆయనే ఇలాగా చక్కగా ఆకు గిల్లేసి ఇచ్చేస్తారన్నమాట. కాళ్ళు తీసేసి కడిగేసి వడబుట్టలో వేసేసి పొడిబట్ట మీద వేసి వేసేసానండి. తేమ అనేది ఆరిపోయింది. ఇప్పుడు ఈ రెండు పచ్చళ్ళు కూడా చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ నూనె కాగుతుంది కదా, ఇందులో మినపప్పు వేసుకుందాం. ఫస్ట్ మినపప్పు వేయించేసి తీసేస్తానండి. మరి పచ్చిమిర్చి కానీ కొత్తిమీర కానీ పచ్చి కదా, దానివల్ల మినపప్పు సరిగ్గా ఏకపోవచ్చు. వేగిన తర్వాత ఎత్తే మళ్ళీ ఈ పప్పు కొంచెం రుచి కూడా మారచ్చు. అందుకు వేరే వేరేగా వేయిస్తాను. మినపప్పు చక్కగా ఎర్రగా వేగిపోయిందండి, ఇది తీసేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం.
ఇవి బాగా వేగాలి. ఇప్పుడు పచ్చి పచ్చడి చేసేసుకుందాం. ఫస్ట్ ఈ పచ్చి కొబ్బరి మా వారు చెక్కలుగా తీసి ఇచ్చారు, ముక్కలు కోసేసుకున్నాను. ఈ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇది ముప్పేటకాయ అండి, బాగా ముదిరింది కాదు, చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఇందులో చింతకాయలు వేసుకుందాం. ఈ చింతకాయలు సరిపోతాయండి, ఎక్కువ అక్కర్లేదు. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం, ఈ పచ్చిమిర్చి సరిపోతాయి. అలానే ఉప్పు కూడా వేసేస్తున్నాను, సరిపడా ఉప్పు. పులుపు కదా, ఉప్పు పడుతుందండి. అలా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను చక్కగా. ఇది మళ్ళీ మిక్సీ పడేస్తాను. ఇదిగోనండి పచ్చి పచ్చడి రెడీ అయిపోయింది. అంటే నేను ఇలా చేయి పెట్టకూడదు, ఎందుకంటే రెండు రోజులు ఈ పచ్చడి ఉండాలి అంటే ఈ రోజు అయిపోతుందండి మాకు, అందుకు నేను చేయి పెట్టేసాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి వేసి చింతకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి చేసుకుంటే కార్తీక మాసంలో ఈ పచ్చడి చేసేసుకుని చక్కగా తినేస్తారండి అన్నం. మరి ఎక్కువ అన్ని రకాలు తినరు, నూనె ఐటెం తినరు, ఉల్లిపాయ ఐటెం తినరు, ఎల్లుల్లిపాయలు వేసి తినరు, కాబట్టి ఇలా చేసుకుంటారన్నమాట చక్కగా. మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇది ఇలానే తినేయచ్చు, లేదంటే చిన్న పోపు కూడా వేసుకోవచ్చు. చూసారా పచ్చిమిర్చి ఎంత బాగా వేగిందో. ఇలా వేగితే పచ్చడి రుచి వస్తుంది అన్నమాట. చక్కగా జీలకర్ర వేసేస్తున్నానండి. అలానే ఒక పాయ వెల్లుల్లిపాయ దంచుకున్నాను. దంచుకోవాలండి, లేకపోతే ముఖం మీద కొత్త వేయలేము. చక్కగా ఇది ఇలా వేగుతూ ఉంది కదా. ఇప్పుడు కొత్తిమీర బాగా చేసుకున్నదే కాబట్టి ఒకసారి మళ్ళీ కట్ చేసేసానండి కొంచెం చాకుతో. ఈ పచ్చిదనం అనేది పోయే వరకు కొంచెం, అంతే తప్ప బాగా వేయించైనా అవసరం లేదు. కొత్తిమీర ఎలా వేసుకున్నా రుచే, కాకపోతే నాలుగు రోజులు పచ్చడి ఉండాలి అంటే ఇలా మగ్గించుకోవాలి కొంచెం. వీటితో పాటు ఇది కూడా ఇలా మగ్గేసింది అనుకోండి, చక్కగా మనకి పచ్చడి చూడటానికి కాదు, తినటానికి కాదు, నాలుగు రోజులు ఉండటానికి కాదు, అన్ని విధాలుగాను బాగుంటుంది. మరి చక్కగా ఇందులో ఉప్పు వేసి చూపిస్తాను మీకు. చక్కగా ఇలా మగ్గిపోయిందండి. ఈ వీటి మీద బాగా వేగక్కర్లేదని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో మనకి ఉప్పు వేసుకుందాం, సరిపడేది. చింతకాయ కదా, ఉప్పు పడుతుందండి. ఇది చల్లారేలాగా. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మినపప్పు, ఇందులో వేసేస్తున్నానండి. చక్కగా వేసేసి ఒకసారి ఫస్ట్ ఇది పెట్టేస్తాను మిక్సీ. ఇప్పుడు ఇలా మూడు వంతులు నలిగింది కదా, ఇందులో చింతకాయలు వేసుకుందాం. ఈ చింతకాయలు ఇలా కొంచెం విరిపేసి వేసేసుకోవాలి. లేతకాయలండి ఇవి, పప్పు పట్టలేని కాయ మాట ఇది ఇంకాను, అందుకు నువ్వు రుచి బాగుంటుంది. మళ్ళీ ఒక పది రోజులు పోతే కొంచెం పప్పు పట్టుతుంది, ఒగరొస్తుంది. మళ్ళీ ఒగరొస్తుంది కాబట్టి కొంచెం కోసేసి చెక్కలుగా కోసి ఆ పప్పు అనేది తీసేవాల్సి వస్తుంది. ఇలా లేతగా ఉన్నంతసేపు కూడా ఎలాగన్నా వండేసుకోవచ్చు చక్కగా.
ఇది ఇలా నలిగింది కదా, ఇప్పుడు మనం చక్కగా ఇలా మగ్గించేసుకున్నాం కదా పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఇది కాస్త కాస్త వేస్తూ పట్టేసామనుకోండి చక్కగా నలుగుతుంది అన్నమాట. ఇలా కాస్త కాస్త వేయకుండా ఈ గిన్నె నిండా నొక్కేసి పెట్టేసి తిరగట్లేదని కాస్త నీళ్ళు పోసేసి ఇది జారు జారుగా చేసేసి మెత్తగంధంలా చేసేసి రుచి లేకుండా చేసేసుకుంటారు. అది ఈ రోజు చేసుకుంటే రేపు పొద్దునకు బాగోదు. ఇలా చేసుకుంటే వారం రోజులైనా పది రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ వేసుకోవచ్చు. ఇది పులప కాబట్టి దీనికి చెడు అనేది ఏమి ఉండదు. చింతకాయ వేసాం కాబట్టి. అలా మామిడికాయ కూడా వేస్తాం కదా. ఇదిగోనండి చక్కగా ఈ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. చూస్తుంటే ఇలా ఉంది అంటే బాగోదని ఎవరంటారండి. అన్నం కంచం నిండా పెట్టుకుని అంత పచ్చడి వేసుకుని మొత్తం అంతా తినేస్తారు, అంత బాగుంటుంది. పోపులే కదా వేపేము, నూనె ఎక్కడ ఎక్కువ ఉంది లేదు కదా. చక్కగా కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతకాయలు, మినప్పప్పు వేయించింది వేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. గిన్నెలోకి తీసి చూపిస్తాను. ఇదిగోనండి చక్కగా తీసేస్తున్నాను. దీనికైతే ఏ తాలింపు అవసరం లేదండి. రోట్లో కుమ్మేవారు పూర్వం అంటున్నాను కదా, ఇంతేనండి. ఇలాగే కుమ్ముకునేవారు తెలుసా, ఇలానే ఉంటుందండి. అలా ఉన్నదే మనకి మంచిగా బాగుంటుందండి, పేస్ట్ లాగా కాదు. కారం కూడా మెత్తగా ఉండేలాగా చేసుకునేవారు కాదండి. దంచుకున్న కారం మూడు నాలుగు రేకులు ఉండేవి జల్లెడిది, మురుము రేకు అని అది వేసుకుని జల్లించుకునేవారు. అది ఊకలాగా ఉండేది ఏంటి కారం, ఎందుకంటే మరి గుండ్లకు పట్టేస్తుంది మెత్తగా ఉంటేనే అనేవారు.
ఇదిగోనండి కొత్తిమీర చింతకాయ రెండు రకాల పచ్చళ్ళు. ఇది పచ్చి పచ్చడి, ఇది వేయించిన పచ్చడి. చక్కగా దీనికి చిన్న పోపు కూడా వేయించాను, అంటే వేసుకుంటా వేసుకునే వాళ్ళ కోసం. కానీ ఇలానే పచ్చడి చాలా బాగుంటుందండి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇడ్లీకి, ఇడ్లీలో చూడండి చాలామంది పుల్లటి చట్నీలు ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి పచ్చడి ఎంత బాగుంటుందోనండి. చక్కగా ఇలా పుల పోపు వేసేటప్పుడు మంచి కలర్ఫుల్ వచ్చేస్తుందండి. తర్వాత ఏమో మనకి ఈ పప్పు బద్దలు పంటి కింద పడుతూ ఉంటే ఇప్పుడు ఇప్పుడు పోపు వేసినప్పుడు మాత్రమే, తర్వాత మంచి మెత్తబడిపోతాయి కాబట్టి అయినా పోపు రుచి అనేది పోదులేండి. చక్కగా చూసారా మరి.
ఇదిగోనండి, నచ్చిందా మీకు? నచ్చితే ఇలా చేసుకుంటారా? ఇది ఆరోగ్యమైందేనండి, నూనె అనేది ఎక్కువ లేదు కదా, ఇష్టంగా తినగలుగుతారు. పులప ఇష్టమైన వాళ్ళు మరీ మరీ చేసేసుకుంటూ ఉంటారు. మా నాన్నగారు కొత్తిమీర, పచ్చిమి పచ్చిమిరపకాయలు, చింతకాయలు తెచ్చినప్పుడు మరి మా అమ్మ చూడకుండా చింతకాయలు కొంచెం ఓ పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర పట్టుకెళ్ళి ఉప్పేసేసి శనకాల మీద నూరేసుకుని అక్కడే కూర్చొని తినేసేదాన్నండి. అంత ఇష్టం నాకు ఈ పచ్చడి. తర్వాత కొంచెం ఒక్కొక్కసారి రైస్లో కలుపుకుని అన్నంలో కలుపుకుని తినేసేదాన్ని.
చాలా బాగుంటుందన్నమాట పచ్చడి. కొత్తిమీర పచ్చడి బాగుంటుంది కదండి, చింతకాయతో చేస్తే ఇంకా బాగుంటుంది. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ కూడా లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి. మరి దేవి నవరాత్రులు ఈరోజు ఆదివారం, అన్నీ క్లీనింగ్ చేసేసుకున్నాను. ఈరోజు నుంచే మొదలు ఈ వంటలో. రేపు అమ్మవారు పూజ. మరి నేను నార్మల్గా నిలబెట్టుకుని చేసుకుంటాను, ఎప్పుడూ కలసకి పెట్టి అఖండ దీపం పెట్టేదాన్ని. మరి అఖండ దీపం ఇంట్లో పెడితే కొంచెం బాధ్యత, కొంచెం శ్రద్ధ, భక్తి అన్నీ జాగ్రత్తగా ఉండాలి. మరి కొన్ని కొన్ని సమయాలు కుదరకపోవచ్చు. ఇంతవరకు ఇలా చేసుకొచ్చాను, ఇప్పుడు నుంచి మాత్రం ఇలా చేస్తాను. ఇక్కడ కుడి చేతి మీద ఏమో కనకమ్మ అమ్మవారు, ఎడమ చేతి మీద దుర్గమ్మ అమ్మవారు ఉంటారు. ఆ గుడికి వెళ్ళడం, రావటం, చూడటం, పది మందిని చూస్తే పంచని పాపాలు పోతాయి కాబట్టి గుడికి కూడా వెళ్ళాలి కదా. ఇంటికన్నా గుడి పదిలమన్నారు కాబట్టి ఆ గుళ్ళోని పూజలకు డబ్బులు కట్టేస్తాం, ఈ గుళ్ళోని పూజలకు డబ్బులు కట్టేస్తాం. కనకమ్మ అమ్మవారు గుడి దగ్గర కూర్చోమన్నారు మా వారిని. నన్ను మా వారైతే సహకరించడం లేదు, కాలుతో అయ్యి కూర్చోలేరు ఇబ్బంది అని చెప్పి. సరే ఎలాగన్నా సేవ అక్కడ చేసుకుంటాను కాబట్టి ఇంతవరకు ఇలా జరిపించుకుందామని అనుకుంటున్నానండి. చూసారా, మరి ఈరోజు మట్టికి ఇది చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.